ప్రముఖ పురాతత్వ శాస్త్రవేత్త డాక్టర్ వేలూరి వెంకట కృష్ణ శాస్త్రి గారి సంపాదకత్వంలో పురాతత్వ శాఖ ప్రచురించిన స్వాతంత్ర సమరంలో ఆంధ్ర మహిళలు ఏడవ భాగం రెండు రెండు ఇరవై ఐదు. శ్రీమతి ఎర్నేని అమృతమ్మ. ఆమె పంతొమ్మిది వందల ఐదులో జన్మించారు. గాంధీ మహాత్ముడిని కేవలం రాజకీయ నాయకుడిగా మాత్రమే కాక తమ ఆధ్యాత్మిక గురువుగా, అడుగడుగునా జీవితంలో మార్గదర్శకుడుగా భావించి తదనుగుణ్యంగా నడిచిన వాళ్లలో శ్రీమతి ఎర్నేని అమృతమ్మ గారు ఒకరు. కృష్ణా జిల్లా గుడివాడ తాలూకా అంగలూరులో పంతొమ్మిది వందల ఐదులో ఆమె జన్మించారు. శ్రీమతి రామమ్మ బొప్పన వెంకటాద్రుడు ఆమె తల్లిదండ్రులు. అప్పట్లో ఆ ఊళ్ళో అందుబాటులో ఉన్న సామాన్య విద్యే ఆమెకు అబ్బింది. పదమూడవ ఏట పంతొమ్మిది పంతొమ్మిదిలో ఆమెను మేనత్త కుమారుడైన ఎర్నేని సూర్యనారాయణకిచ్చి వివాహం చేశారు. సూర్యనారాయణ గారు, ఆయన తమ్ముడు సుబ్రహ్మణ్యం గారు, ఎర్నేని సుబ్రహ్మణ్యం గారు గొప్ప పేరున్న స్వాతంత్ర యోధుడు. హోమ్ రూల్ నాటి నుండి జాతీయోద్యమంలో సన్నిహితత్వం కల వారిదొక పెద్ద ఉమ్మడి కుటుంబం. కుటుంబమంతా స్వదేశీ వ్రతం పూనిన వాళ్ళు. వడకడం, ఖాదీ ధరించడం, స్వదేశీ వస్తువులను ఉపయోగించటం పరిపాటి. కుటుంబ సభ్యులందరూ చేరి రాజకీయ చర్చలు చేసేవారు, ఉద్యమ ప్రచారం చేసేవారు. అమృతమ్మ గారికి అత్తగారు మేనత్త కుటుంబమే కావటాన ఆమెకు వివాహానికి ముందు నుంచే ఆ వాతావరణం అలవాటైపోయింది. అమృతమ్మ గారు ఎలా ఉంటారో చూడండి. ఆ తర్వాత ఎర్నేని అమృతమ్మగా ఆమె సాధికారంగా జాతీయోద్యమంలో ప్రవేశించారు. పంతొమ్మిది పంతొమ్మిది రౌలట్ శాసన నిరసన ప్రదర్శన, పంతొమ్మిది ఇరవై రెండులో గుంటూరు జిల్లా పన్నుల నిరాకరణ ఉద్యమం, సైమన్ కమిషన్ బహిష్కరణ, కాంగ్రెస్ నిధికి కోటి రూపాయల సేకరణ మొదలైన ఆంధ్ర జాతీయోద్యమ కార్యకలాపాలన్నిటిలో ఇంట్లో అందరితో పాటు ఆమె కూడా పాల్గొన్నారు. పంతొమ్మిది ముప్పైలో గాంధీ ఉప్పు తయారు చేసి దేశవ్యాప్తంగా ప్రజలందరి చేత బ్రిటిష్ ప్రభుత్వ శాసన ధిక్కారం చేయ నిర్ణయించుకున్న సబర్మతి ఆశ్రమం నుంచి శిష్యవర్గంలో దండికి పదయాత్ర సాగించారు. అప్పటికే సబర్మతి ఆశ్రమంలో ఉంటున్న ఆమె మరది సుబ్రహ్మణ్యం గారు యావదాంధ్రుల ప్రతినిధిగా దండికి వెళ్ళారు. దండి నుంచి తెచ్చిన ఉప్పు పొట్లాలు తామందరూ కొన్నారు. ఇతరులకు అమ్మి కాంగ్రెస్ నిధికి డబ్బు సేకరించారు. తామందరూ కూడా ఉప్పు నుండి శాసన ధిక్కారం చేసి ఉప్పు వండి శాసన ధిక్కారం చెయ్యాలనుకున్నారు. అంగళూరులోని వారి స్వంత ఇల్లే ఒక వాలంటీర్ శిబిరమై ఊరు చెరువు దగ్గర మరొక శిబిరం ఏర్పాటై కుటుంబ సభ్యులు, బంధువులు, మిత్రులు, అను పౌరులు అంతా అత్యుత్సాహంగా సమరంలో పాల్గొన్నారు. నలుగురు నలుగురు స్త్రీలు ఒక దళంగా చేరి ఉదయం బయలుదేరేవారు. కోర్టు ఆఫీసుల ముందు నిలబడి వాటిని బహిష్కరించమని ప్రబోధించేవారు. కళ్ళు సారాయి దుకాణాల దగ్గర, విదేశీ వస్త్ర దుకాణాల దగ్గర పికెటింగులు చేసేవారు. జెండాలతో ఊరేగింపులు జరిపి సభలు జరిపి శాసన ధిక్కారం చేసేవారు. పోలీసులు వచ్చి అరెస్టర్ లారీలలో ఎక్కించుకొని వెళ్ళిపోయి కంకిపాడు, బంటుమిల్లి జంక్షన్, బందరు వంటి చోట్ల వదిలిపెట్టేవారు. తిరిగి సాయంత్రం అయ్యేటప్పటికీ నానా బాధపడి వీళ్ళంతా ఇల్లు చేరేవారు. ఈ విధంగా ఆమె మూడు నెలలు విసుగు విరామం లేకుండా నానా బాధలు సహించి ఉద్యమంలో పాల్గొని శ్రీ గాంధీ నామాము మరువాం మరువం సిద్ధాము జై జైలుకు వెరవాం వెరవాం అనేదే వారి తారకమ. ఆమెను అంగలూరులో అరెస్ట్ చేశారు. ఒక ఏడాది శిక్ష విధి వంద రూపాయల జరిమానా విధించారు. జరిమానా చెల్లించటానికి నిరాకరించిన కారణంగా ఆరు వారాలు అదనపు శిక్ష. కన్ననూరు జైలుకు వెళ్ళారు. ఆ సమయంలో అక్కడ శ్రీమతులు కోయంబత్తూరు సావిత్రమ్మ, కుట్టిమాలు అమ్మ అక్కడ ఉన్నారు. ఆమె అది చెరసాలగా తోచల ఈశ్వర దర్శనానికి, ఆత్మదర్శనానికి మోక్షద్వారంగా కనపడి శ్రీకృష్ణుడు జన్మించిన పవిత్ర స్థలంగా ఆమె భావి సంతోషంతో శిక్ష అనుభవించి వచ్చి. అప్పట్లో ఈమె కుటుంబ సభ్యులు, బంధువులు కనీసం పద్దెనిమిది మంది వివిధ జైలు శిక్షలు అనుభవించారు. పద్దెనిమిది పంతొమ్మిది ముప్పై ఒకటి అక్టోబర్ రెండున కొమరువోల్లో అడ్డాడ పామర్రు నుంచి గుడివాడకు వెళ్ళే దారిలో అడ్డాడ వస్తుంది. అడ్డవాడ దాటిన తర్వాత కొమరోలు గాంధీ ఆశ్రమం వస్తుంది. అట్నుంచి ఎడం వైపుకి వెళ్తే గుల్లేపల్లి ఊరు వస్తుంది. అది గాంధీ ఆశ్రమ స్థాపన జరిగింది. అంగలూరులో ఉన్న సొంత ఇల్లు బ్రిటిష్ ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. అందువల్ల కుటుంబమంతా ఆశ్రమంలోనే గాంధీజీ ఆదేశానుసారం నిర్మాణాత్మక కార్యకలాపాలు నిర్వహిస్తూ గడపటం మొదలుపెట్టారు. తిరిగి పంతొమ్మిది ముప్పై రెండులో తీవ్రంగా శాసనోల్లంఘన కార్యక్రమంలో పాల్గొనటంతో ప్రభుత్వం ఆశ్రమాన్ని చెల్లా చెదరు చేసింది, సీలేసేసింది. కానీ వీరవనితలు ఒక్కొక్క దళంగా వచ్చి ఆ సీలు అతి నిర్లక్ష్యంగా పగలగొట్టి ప్రవేశించారు. మర్నాడు అధికారులు రావడం, వీళ్ళని తరిమి కొట్టి మళ్ళా సీలు వేయటం, కుటుంబ సభ్యులందరూ జైలుకు వెళ్ళడం, ప్రభుత్వం సీళ్లు వేయటంతో ఆశ్రమం మూత పడిపోయి పంతొమ్మిది ముప్పై ఐదులో బాబు రాజేంద్ర ప్రసాద్ వచ్చి ఆశ్రమాన్ని తిరిగి ప్రతిష్ఠించారు. కుటుంబ సభ్యులు స్త్రీలతో సహా వార్ధా ఆశ్రమానికి వెళ్ళి శిక్షణ పొందినవాడు కావటంతో స్వావలంబన విధానంలో పత్తి పండించడం, ఏకటం, వడకటం, నేయటం, పొలం పనులు, చిన్న చిన్న రోడ్లు వంతెనలు నిర్మించుకోవడం, సేద్యం, పశువుల పెంపకం, ప్రకృతి చికిత్స వంటి కార్యక్రమాలు ఎన్నో స్వయంగా పూనుకొని అందరితో పాటు తాను కూడా చేసేవారు. పంతొమ్మిది ఇరవై తొమ్మిదిలో మహాత్ముడు ఖాదీ ప్రచారం చేస్తూ దేశమంతటా తిరిగారు. ఖాదీ ప్రచారం ధారణం ధారణం కూడా ఆంధ్రులంత ప్రబలంగా మరెవ్వరూ చేయలేదని గాంధీ గారికి గఢగాఢమైన విశ్వాసం. అంటే ఆంధ్రుడే ఇందులో బాగా ముందున్నారు. ఆ సంతృప్తితో ఆయన ఆంధ్రులను, అందులోనూ ఆంధ్ర మహిళల కృషిని శ్లాఘించడానికి ఆంధ్రదేశం తరచుగా పర్యటన చేసేవారు. ఆ సందర్భంలో అంగలూరు వచ్చి ఎన్నేరి వారి కుటుంబ సభ్యులు యావన్ మందిని ఆశీర్వది వారి ఒక్కొక్కరి కృషి గుర్తించారు. శ్రీమతి అమృతమ్మ గారు కుటుంబంలో తదితర స్త్రీలు ఆయన తమ నగలన్నీ మహాత్ముని కాంగ్రెస్ నిధికి సమర్పించారు. మళ్ళా పంతొమ్మిది ముప్పై మూడు డిసెంబర్ పంతొమ్మిది ముప్పై నాలుగు జనవరిలో గాంధీజీ హరిజన యాత్ర సందర్భంగా ఆంధ్రదేశం వచ్చారు. అప్పుడు ఆమె కుటుంబంతో సహా కృషి చేసి అంగలూరులో, బొమ్మలూరులో ఉన్న దేవాలయాల్లో హరిజన ప్రవేశానికి అవకాశాలు కల్పించారు. గాంధీజీ ఆ ఊర్లో వచ్చి స్వయంగా హరిజనులను వెంట పెట్టుకుని ఆలయ ప్రవేశాలు చేశారు. ఆ సందర్భంలో ఆమెను కుటుంబ సభ్యులందరినీ పేరు పేరు వరుసన గాంధీ ఆశీర్వది. అప్పుడు ఆమె తోడికోడలు, ఆడపడుచులు, మేనకోడలు మొదలైన కుటుంబం స్త్రీలంతా మంగళసూత్రాలతో సహా ఉన్న బంగారమంతా కాంగ్రెస్ నిధికి సమర్పించి ఈ చేతిలో ఇచ్చి ఆ చేతితో భరించల. వాటికి నాటికి నేటికి ఆమె నుదుట కుంకుమ బొట్టు, మెడలో పసుపు కొమ్ము మాత్రమే అలంకారం. స్థిర చర ఆస్తులన్నీ బ్రిటిష్ ప్రభుత్వ వశమైపోయి గాంధీ ఆశ్రమంలో వివిధ నిర్మాణాత్మక కార్యకలాపాలు కొనసాగిస్తూ పత్తి ఏకడం దగ్గర నుంచి ఏకులు చేయటం, వడకడం, బట్ట నేయించడం వంటి గ్రామస్తులకు నేర్పుతూ క్రమపూరితమైన నిరాడంబర జీవితం గడుపుతూ ఉండే. అక్కడే బేసిక్ ట్రైనింగ్ స్కూల్ కూడా పెట్టినట్టు జ్ఞాపకం నాకు. శ్రీమతి రాధా మనోహరమ్మ ఆమె ఏకైక సంత. కూతురి చేత రాష్ట్ర భాషా విశారద చదివించారు. వార్ధా ఆశ్రమం పంపి శిక్షణ ఇప్పించారు. కస్తూర్బా ట్రస్టుకు పంపి గ్రామ సేవికగా శిక్షణ ఇప్పించారు. గ్రామ సేవికగా పనిచేయించారు. హిందీ భాషా ప్రచారం చేయించారు. ఆమె కూడా తల్లిదండ్రులతో పాటు ఆశ్రమంలో నిర్విరామంగా పనిచేస్తూ ఉండేవాడు. ఇంతలో క్విట్ ఇండియా ఉద్యమం వచ్చేసింది. స్వాతంత్ర సమరంలో అది ఆఖరు ఘట్టం ఘట్టం. తమ యావత్ శక్తిని వినియోగించి విజయము వీరస్వర్గము తేల్చుకోవాలని అమృతమ్మ గారు అత్యుత్సాహంగా రంగం ప్రవేశం చేసి ఆమె తోటి కోడలు తదితర బంధువర్గం ఉండనే ఉన్నారు. ఆ కుటుంబంలో మూడవ తరపు దేశభక్తులు త్యాగశీలులు అయిన శ్రీమతి.
సత్తారమయ్యా కోన్లు.